అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా న్యూ ఇయర్ కానుకగా, సంక్రాంతి కానుకగా మన కూటమి ప్రభుత్వం చంద్రన్న కిట్లనైతే ఇవ్వబోతోందండి. ఈ కిట్లకు సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంక్రాంతి పండుగ జరుపుకుంటోందండి. న్యూ ఇయర్ సందర్భంగా, సంక్రాంతి సందర్భంగా కిట్లను ఇవ్వాలి అని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. ఈ కిట్లలో మొత్తం తొమ్మిది రకాల వస్తువులు ఉంటాయి. వీటితో పాటుగా రెండు చీరలు మహిళలకు అందరికీ ఇవ్వాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఇవే కాకుండా మనకు పద్దెనిమిది వేల రూపాయలు అమౌంట్ వచ్చేసి మహిళలకు aadabidda nidhi పథకం ద్వారా అందివ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మనకు ఈ కిట్లో వచ్చేసి తొమ్మిది రకాల వస్తువులు ఉంటాయండి. తొమ్మిది రకాల వస్తువులు మనకు బియ్యం మరియు చక్కెర మరియు జొన్నలు ఇలాంటి వస్తువులు ఆల్రెడీ ఇచ్చేసారండి. మనకు రేషన్ డిస్ట్రిబ్యూషన్లో ఇవ్వడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ చంద్రన్న కిట్లో వచ్చేసి క గోధుమ పిండి, కందిబేడలు, శనగపప్పు, నెయ్యి, నూనె ఇలాంటి పదార్థాలు అయితే ఉంటాయండి. వీటితో పాటుగా మరికొన్ని సరుకులు అయితే ఉండడం జరుగుతుందన్నమాట. వీటితో పాటు మనకు రెండు చీరలను మహిళలకు వివిధ డిజైన్లలో రెండు చీరలను ఇవ్వాలని కూడా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఇక అంతేకాకుండా మహిళలందరికీ aadabidda nidhi పథకం కింద సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు లేదా నెలకు పదహైదు వందల రూపాయలు వేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మనకు ఈ aadabidda nidhi పథకం వచ్చేసి సంక్రాంతి కానుకగా రాబోతోందండి. దీనికి సంబంధించిన జీవో ఇంకా వెలువడాల్సి ఉందండి. మనకు పద్దెనిమిది వేల రూపాయలు మహిళల ఖాతాలోనికైతే చేరబోతున్నాయండి. ఈ పద్దెనిమిది వేల రూపాయలు చేరాలి అంటే ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. మహిళలంతా ఎన్పిసిఐ లింకింగ్ ఉన్న మహిళల అకౌంట్లకు మాత్రమే ఈ aadabidda nidhi పథకం అయితే చేరుతుందన్నమాట. అయితే ఈ aadabidda nidhi పథకానికి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. అప్లై చేసుకోవడానికి కొన్ని డాక్యుమెంట్స్ అయితే అవసరమవుతాయి. అవి ఏంటి అంటే ఆధార్ కార్డు కావాల్సి వస్తుంది, తర్వాత తెల్ల రేషన్ కార్డు కావాలండి. ఇంకా అంతేకాకుండా income certificate, caste certificate, Aadhaar update history, తర్వాత ఒక వ్యాలిడ్ ఫోన్ నంబర్ ఉండాలండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నట్టయితే మనము ఈ aadabidda nidhi పథకానికి అప్లై చేసుకోవచ్చండి. మనకు సంక్రాంతి సందర్భంగా చంద్రన్న కిట్లు మరియు రెండు చీరలు, అంతేకాకుండా aadabidda nidhi పథకము క్లియర్ కాబోతోందండి. ఇవండి మనకు లేటెస్ట్ అప్డేట్స్. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైకు, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.